బిగ్ బాస్ ఓటీటీ2లో ఇప్పటి వరకు ముగిసిందని మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు జరిగిన అన్ని సీజన్లతో పోలిస్తే ఈ సీజన్ చాలా వరకు టీఆర్పీ రేటింగ్లలో చాలా వరకు మంచి విజయాన్ని సాధించింది. టీఆర్పీ రేటింగ్ విషయంలో స్టార్ మా ఛానల్ ని మరొకసారి ఇండియాలో టాప్ 1 గా నిలిపించేలా చేసింది ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షో. అంతేకాకుండా పెద్ద గ్యాప్ తీసుకోకుండా big boss non stop OTT రెండవ సీజన్ ని ప్లాన్ చేస్తున్నామని తెలియజేశారు మేకర్స్. దీని గురించి మీటింగ్ డిసెంబర్ 25 తేదీన ప్లాన్ చేసి ఫినిష్ చేయడం కూడా జరిగింది. కానీ సీజన్ 7 గ్రాండ్ ఫినాలే తర్వాత అన్నపూర్ణ బయట జరిగిన కొన్ని దురదృష్టకరమైన సంఘటనల కారణంగా బిగ్ బాస్ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కారణంగా బిగ్ బాస్ ఓటీటీ రెండవ సీజన్ కి సంబంధించి చర్చలు వచ్చే నెల ఫిబ్రవరికి వాయిదా పడడం జరిగింది. ఇదంతా పక్కన పెడితే ఈ సీజన్ లో పాల్గొనబోయే కంటెస్టెంట్ల గురించి సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన వార్త విడుదలవుతూ ఉంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన బర్రెలక్క శిరీషను ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈమె ఈ ఓటీటీలో పాల్గొనే వచ్చే అవకాశం ఉందని తెలిసిందే. అంతేకాకుండా బోలే షావలి, నయని పావని కూడా మరొకసారి బిగ్ బాస్ ఓటీటీలో కనిపించబోతున్నారనే వార్తలు కూడా తెగ వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే బర్రెలక్క శిరీష ఈ ఓటీటీలో పాల్గొంటుందా లేదా, బిగ్ బాస్ ఓటీటీలో తనదంటూ ఒక ప్రత్యేకమైన శైలితో మన ముందుకు వెళ్తుందా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది. ఇవన్నీ పక్కన పెడితే సరిగమప షో నుంచి పాపులర్ అయిన పార్వతితో పాటు ప్రముఖ యూట్యూబర్లు, బిర్యానీ చేయడంలో స్పెషలిస్ట్ అయిన మోమిన్ బాయ్ కూడా ఈ కంటెస్టెంట్ అయిన ఓటీటీ బిగ్ బాస్ 2లో పాల్గొనే అవకాశాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.